ओम या आत्मदा बलदायस्य विश्व उपासते प्रशिशमस्य देवाः यस्य छाया अमृतम यस्य मृत्युः कस्मै देवाय अविशाविधेमा समस्त मानवालिक अंदरकी సమస్త మానసిక శారీరక ఆత్మిక ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆది దైవిక దుఃఖము నివారణ కోసము నివారించుకునే అవకాశము అష్టైశ్వర్య సిద్ధి పొందేందుకు మంచి సువర్ణ అవకాశము ఓం శ్రీ గాయత్రి గీతాశ్రమ ధార్మిక సేవా సంస్థ మరియు ఆర్య సమాజం పాలవంచ సిద్ధిపేట వారి వారు మరియు సిద్ధరామేశ్వర రాజేశ్వర సమస్త వారి సంయుక్త ఆధ్వర్యములో నిత్యాగ్నిహోత్ర గాయత్రి సహిత సమస్త దేవచతుర్వేద పారాయణ విశ్వశాంతి మహాయాగము నిర్వహించబడుతుంది ఇది ఈ యాగము నిర్వహించబడుతుంది పది రోజు ఉదయం సూర్యోదయంతో మరియు సూర్యాస్తమయంతో ప్రారంభమైంది ఇది సిద్ధిపేట పట్టణములో ప్రారంభమయ్యి ఈరోజుకు నూట ఇరవై మూడు రోజులు అవుతుంది ఇది నేషనల్ మార్ట్ పక్కన నర్సాపురం చౌరస్తా సిద్ధిపేట పట్టణము కైలాసగిరి శివపరివార మండపంలో నిర్వహించబడుతుంది అయితే ఈ కార్యక్రమము నిర్వహిస్తూ ప్రత్యేకమైనటువంటి దేవి శరన్నవరాత్రులు సందర్భంగా ప్రతిరోజు ప్రత్యేక కార్యక్రమాలు పెంచబడుతున్నాయి విజయదశమి వరకు అయితే ఈ నవరోత్రి నవరాత్రి మహోత్సవ కార్యక్రమములు తేదీ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి సోమవారం రోజు ఆ పరమాత్మకు మనందరికీ ఇష్టమైన రోజు సోమవారం ఈ సోమవారం నుండి నవరో నవరాత్రి మహోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతున్నాయి నర్సాపురం చౌరస్తా నేసమాడి పక్కన కైలాసగిరి మండపంలో మండపములో ఓత్ర గాయత్రి సహిత సమస్త దేవత చతుర్వేద పారాయణ విశ్వశాంతి మహాయాగములో ఈ నవరాత్రి మహోత్సవం నిర్వహించబడుతున్నాయి కాబట్టి అందరూ కూడా దీన్ని వినియోగించుకోండి అధిక లాభాన్ని పొందండి ఇటువంటి సువర్ణ అవకాశం మళ్ళీ మళ్ళీ లభిస్త ఇది ప్రతిరోజు సూర్యోదయంతో ప్రారంభమవుతుంది సూర్యాస్తమయంతో ప్రారంభమవుతుంది ఇది ఉదయ సాయంకాలములు అధికాధిక సంఖ్యలో పాల్గొని ఆ పరమాత్మ యొక్క కృపకు పాత్రలై పరమాత్మ యొక్క శుభ ప్రసాదమును తీ స్వీకరించవలసిందిగా కోరుచున్నాము వివరాలకు తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది ఒకటి ఆరు ఐదు రెండు రెండు ఎనిమిది మరియు తొమ్మిది రెండు తొమ్మిది సున్నా సున్నా తొమ్మిది తొమ్మిది సున్నా తొమ్మిది ఏడు సంఖ్యలకు దూరబాజ్ చేసి తెలుసుకునవచ్చును పరమాత్మ యొక్క శుభాశీర్వాదంతో ఓం శతమానం భవతి శతాయు పురుష సేవేంద్రి పతి పతితిష్టతి పరమాత్మ ఆశీర్వాదంతో